బ్రేకింగ్ చూస్తున్నాం. Chhattisgarh జిల్లా నారాయణపూర్ జిల్లాలో పోలీసులకు మావోయిస్టులకు మధ్య ఎదురుకాల్పులు జరిగాయి. మావోయిస్టుల ఏరివేతే లక్ష్యంగా కచ్పాల్, ఇర్పట్టి, టోకే తదితర ప్రాంతాల్లో పోలీసులు సెర్చ్ ఆపరేషన్ నిర్వహించారు. కొహెమెటా పోలీస్ స్టేషన్ పరిధిలోని కచ్పాల్ పర్వత ప్రాంతంలో తమకు మావోయిస్టులకు ఎదురుకాల్పులు జరిగినట్లు పోలీసులు ధృవీకరించారు. భద్రతా బలగాల ప్రతిచర్యకు తాళలేక అటవీ మార్గం నుంచి మావోలు పారిపోయారు. ఘటనా స్థలంలో పది కిలోల బరువు గల రెండు ఐఈడీ బాంబులను స్వాధీనం చేసుకుని భద్రతా బలగాలు అక్కడే నిర్వీర్యం చేశాయి.